రాగులపూట గిఫ్టీన్ కేసులతో మనం చూస్తూ ఉన్నాం ప్రతిరోజు ఎనిమిది నుంచి పది పప్పుల వరకు పనిచేస్తూ ఉన్నాయి వర్షాలు ఎక్కువ వచ్చిన రోజున కంట్రోల్ కోసం తగ్గించడం మళ్ళా వెంటనే పది పప్పులకు పెంచడం ఈ రకంగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు రికార్డ్ స్థాయిలో మొదటి సంవత్సరంలో హండ్రెడ్ డేస్లోనే కేవలం వంద రోజులు టార్గెట్ పెట్టుకొని ఒకే దగ్గర మన పురోకుంట రీచ్లోనే దాదాపు రెండు వందల డెబ్బై ఎక్స్కవేటర్లు ఒక కాంట్రాక్టర్తోను దాదాపు అంతే స్థాయిలో రెండో కాంట్రాక్టర్తోనూ పనిచేయడంతో ఈరోజు అందరినీ నీటి సామర్థ్యాన్ని రెట్టింపు చేసుకోగలిగారు ఆ తర్వాత డిస్ట్రిబ్యూటర్లు ఏం చేయాలి పిలకాల ఇవన్నీ ఉపయోగించుకోవడం జరుగుతుంది ఇవి ఎంతో కష్టమైనా కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి నేపథ్యంలో మేము ఎప్పుడూ ఇది కష్టం అనుకోలేదు ఇష్టపడి చేసినటువంటి పనిగా మేము భావిస్తాం ఈరోజు నీళ్ళను చూస్తుంటే మాకు చాలా ఆనందం జిల్లా రైతుల జీవితాలకు ఒక నమ్మకాన్ని ఇచ్చేటువంటి ఈ నీళ్లను చూస్తే ఇదే రెట్టించినటువంటి ఉత్సాహంతో పనిచేసి మంత్రి నివామి వ్యక్తులైన ప్రాజెక్టు అన్నింటినీ కూడా సాధ్యమైనటువంటి పెద్దగా జిల్లాకు జిల్లా వైద్యాంగానికి ఏ నమ్మకంతో అయితే అన్ని స్థానాలు గెలిపించాడో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఉరవకొండలో జలదీక్షకు వచ్చాడు మూడు నెలల్లో అందరినీవ పనులు ప్రారంభిస్తాను ఐదు సంవత్సరాల్లో తప్ప పనులు తీసుకువారం మీరు తల్లెదురుగా చూస్తున్నారు గత సంవత్సరంలో మేము పనిచేయగానే ఎందుకొని అంటే మాకు మనసు ఈ రైతుల పట్ల ఈ జిల్లా పట్ల కమిట్మెంట్ ఉంది ఉంది వాళ్ళు కేవలం మాటలు చెప్తే మాకు అప్పుల సంసారాన్ని వారసత్వంగా ఇచ్చినా సరే మేము ఎంతో ఈ ఈరోజు హతరేని వారిని పూర్తి చేసాం ఈ జిల్లా రైతుల నమ్మకాన్ని మమ్ము కానియకుండా ఇవ్వకుండా పనిచేస్తామని మరొకసారి తెలియజేసుకుంటున్నాం అట్లానే ఇవాళ వస్తున్నటువంటి దీనితో బీహేవియర్ మొత్తం జిల్లాకు నీటిని తీసుకొచ్చే ప్రయత్నం వ్యవస్థలో ఎక్కడ తక్కువైతే అక్కడ వాడుకునేటట్టు టీఏబిఆర్ తీసుకొచ్చి తుంగభద్రలో పది టీఎంసీలు మనకు షార్టేజ్ పడుతున్నాయి ఎంత మేరకు వీలైతే అంత మేరకు వాటిని కూడా కవర్ చేసే రకంగా తీసుకెళ్తున్నాం టీఏబిఆర్ని కూడా స్ట్రెంగ్తన్ చేస్తాం ఆ తర్వాత కింద ఎంపీఆర్ని స్ట్రెంగ్తెన్ చేస్తాం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి రిజర్వాయర్ అవకాశం ఉన్న ప్రతి చెరువుకు నీళ్ళు అందించే రకంగా అందరినీ రూపొందిస్తామనేటువంటి తెలియజేస్తున్నాం మం ప్రయత్నం చేస్తున్నాం ఎక్కడికక్కడ ఎంత సాధ్యమైనంత తొందరగా ఈ పనులు పూర్తి చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాం పురవకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి పిల్ల కాళ్ళను కూడా ఎస్టిమేట్లన్నీ కూడా దాదాపు రెడీ అయినాయి వాటిని కూడా తొందరలోనే శాంక్షన్ చేసి ఆ పనులను కూడా ప్రారంభించడానికి చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం థ్యాంక్